నిమ్మ రైతులకు తీరని కష్టాలు వచ్చిపడ్డాయి. తీవ్ర వర్షాభావానికి ఏళ్ల కష్టం ఆవిరైపోతోంది. కన్నబిడ్డలా సాకిన నిమ్మ తోటలు నీటి ఎద్దడి వల్ల కళ్ళెదుటే ఎండుతున్నాయి. బరువెక్కిన గుండెలతో దీనంగా చూడటం తప్ప కనీస తడులందించి వాటిని బతికించుకునే పరిస్థితి లేదని నల్గొండ రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఇరవై వేల హెక్టార్లలో నిమ్మ తోటలు సాగులో ఉన్నాయి. కాలం కరుణిస్తే ఏటా హెక్టారుకు పది టన్నుల దిగుబడొస్తుంది. మూడు వందల కోట్లకు పైగా వ్యాపారం జరుగుతుంది. కానీ రోజురోజుకు పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో ఉద్యాన పంటలు చేతికొచ్చే పరిస్థితి కనిపించటం లేదు. ఖరీఫ్, రబీ పంటలతో నిండా మునిగిన నల్గొండ నష్టజీవులు నిమ్మ తోటలనే నమ్ముకున్నారు. కానీ నీటి ఎద్దడి సమస్య వెంటాడి మరీ దెబ్బతీస్తోంది. జిల్లాలోని ప్రధాన జలాశయాలన్నీ అడుగంటటం వల్ల చిన్ననీటి వనరులు వట్టిపోయాయి. ఎండిపోతున్న నిమ్మ తోటలను ఎలాగైనా బతికించుకోవాలని తాపత్రయపడుతున్న ఉద్యాన రైతుకు అప్పులు పేరుకుపోతున్నాయి.
ఏముంది సార్, తోట ఎండిపోతుంది అంతా, నీళ్ళు లేవు. బోర్లు ఐదు బోర్లు వేసినా పడలేవు. నీళ్ళు లేక చాలా ఇబ్బందులు ఉన్నా. ఇంటికాడ ఇల్లు లేదు, బావికాడ నీళ్ళు లేవు, అంత ఘోరంగా ఉంది. చెప్పుకునే పరిస్థితి లేదు. ఏం చేసినా ఏం లేదు. లక్ష రూపాయలు అప్పులు అయినాయి ఇప్పటికి. ఐదు బోర్లు వేసినా పడలేదు. ఎట్లా తీర్చాలి నేను? అప్పులు ఎట్లా తీర్చాను? కుటుంబం చదవలేను, అప్పులు తీర్చలేను. అట్లా నా బాధ అది. ఏ పంట పెట్టినా ఎక్కడ రావట్లేదు. పెట్టిన పెట్టుబడి కూడా వెళ్తలేదు. తెస్తున్నాం, అప్పులు పెడుతున్నాం, కానీ ఇంతవరకు అయితే దానికి రూపాయి వచ్చింది లేదు మాకు. అప్పులు కూడా లేరు, అడుగుతూనే ఉన్నారు. ఇక ఏదో ఒకటి అయితేనే ఉంటుంది లాస్ట్. సచ్చడమా బతకడం అనేది ఏదో ఒకటి ఆలోచిస్తాం. అప్పు ఎక్కువైనాక ఏం చేస్తాం?
ఎండుముఖం పట్టిన నిమ్మ తోటలను బెట్ట పరిస్థితుల నుంచి గట్టెక్కించేందుకు శతవిధాలా కృషి చేస్తున్నారు. ఒక్కో ఎకరంలో విచక్షణారహితంగా బోర్లు తవ్వుతున్నారు. ప్రతి రైతు కనిష్టంగా పది, గరిష్టంగా ఇరవై బోర్లు వరకు వేశారు. నీటి గండం నుంచి గట్టెక్కేందుకు మూడు వందల నుంచి ఐదు వందల అడుగుల మేర తవ్వినా బోర్లు పడలేదని బాధితులు విలపిస్తున్నారు. స్తోమత ఉన్న రైతులు ఒక్కో ట్యాంకరుకు ఎనిమిది వందలు వెచ్చించి మొక్కలకు నీరందిస్తున్నారు. పెట్టుబడుల్లేని సన్నకారు మాత్రం నిమ్మ తోటలను వదిలేస్తున్నారు.
నాకున్నది పదహారు ఎకరాలు ఉందండి. దాంట్లో దాదాపు ఇరవై ఐదు బోర్ల దాకా వేసినాం. అది ఎక్కడ ఒక్కటి కూడా సక్సెస్ కాలేదు. రెండు కిలోమీటర్ల దూరాన ఒక బోరు ఉంటే దాన్ని తీసుకొచ్చినాం. తీసుకొచ్చినా కానీ అది కూడా ఈ సంవత్సరం మొత్తం ఎండిపోయింది. ఒక బోరుకు దాదాపు పదహారు వేల కానించి ఇరవై రెండు వేల దాకా కేసింగ్, ట్రాన్స్పోర్ట్ అది ఖర్చు వస్తుంది. ఇక అట్లా కూడా మాకు ఇబ్బందుల పాలై చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి మీరు తక్షణమే కడపర్తి చెరువు నింపే ఏర్పాటు చేస్తేనే మాకు తృప్తిగా ఉండేటట్టు అనిపిస్తుంది.
మేము ఇప్పుడు నాలుగు బోర్లు వేసాము. నాలుగు ఎకరాల భూమి ఉంది మాకు. నీళ్ళు సరిపోవట్లేవు. ఈ తోటకిన కాయ మొత్తం డ్రాప్ అయిపోతుంది. మాకు పెట్టిన పెట్టుబడికిన లేకుండా అయిపోయింది. మళ్ళీ మేము ఒక లక్షన్నర పెట్టి ట్యాంక్ కట్టించాము. ఆ బోర్లు వల్లనైనా ట్యాంక్ వల్లనైనా సాధ్యమవుతుందేమో అంటే ఉన్న బోర్లు పోవడం వల్ల అట్లా కొంత లాస్ అయ్యాము. ఏం వెళ్ళట్లేదండి, మొత్తం కాయ మొత్తం డ్రాప్ అయిపోతున్నారు. ఆర్థిక పరిస్థితి చాలా ఘోరంగా ఉందండి. నల్గొండ జిల్లాలో చాలా ఘోరంగా ఉంది. అధికారులు తక్షణమే చర్చించుకొని చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
మార్చి నెలాఖరును తలపిస్తోన్న భానుడి తీవ్రతకు నిమ్మకాయలు ఊరటం లేదు. ఉన్న కాపునైనా దక్కించుకోవాలనే తపనతో అప్పుల పాలవుతున్నారు. ట్యాంకర్లతో పాటు మైళ్ల దూరం పైపులు వేయటం వల్ల అసలుకే ఎసరొచ్చేలా ఉంది. నీటి కొరత ప్రభావం ఇప్పుడే ఇలా ఉంటే ఇక ఏప్రిల్, మే మాసాల్లో తమ తోటలను ఎలా కాపాడుకోవాలనే ఆందోళన నిమ్మ రైతులను కుంగదీస్తోంది.
మాకు ఈ వర్షాభావం పరిస్థితుల వల్ల అసలు వర్షాలు లేక ఉన్న బోర్లన్నీ ఎండిపోతున్నాయి. నాకున్నది నాలుగు ఎకరాల చిలక, అందులో పదిహేడు బోర్లు వేసాను. ఆ పదిహేడులో ఒక్కటి మాత్రమే సక్సెస్ అయింది. వేసిన ప్రతి బోరుకు ఇరవై వేల చొప్పున ఖర్చు వస్తుంది. ఇలా ఖర్చు రావడం వల్ల మాకు ఎక్కువ ఆర్థిక భారం అయిపోయి నష్టాల పాలవుతున్నాం, అప్పులు చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత వాటర్ పడట్లేవని బావి తీసాం ఒక ఎనిమిది లక్షలు పెట్టి, అక్కడ కూడా వాటర్ రాలేదు. సో ఈ విధంగా వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మాకు సరిపోని వాటర్ లేదు కాబట్టి ఈ విధంగా ట్యాంకర్లని ప్రతిరోజు ఒక ట్యాంకర్కు ఏడు వందల చొప్పున తీసుకొచ్చుకొని పోస్తున్నాం. ఈ ట్యాంకర్లతో ఇప్పుడు జస్ట్ ఫిబ్రవరిలోనే ఇంత ఖర్చు పెట్టి పరి ప్రతి నెలకు పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మేము ఇంకా ఎనిమిది నెలలు ఆరు నెలలన్నా చదవాలి, ఇలా చదవలేకపోతున్నాం. కాబట్టి మాకు వాటర్ సోర్స్ ప్రధానంగా చెరువుకు ఒక కాలువ వచ్చే ఉపాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఎల్నినో దెబ్బకు గతంలో ఫలించిన భగీరథ యత్నాలు సైతం ఎత్తిపోయాయి. ఈ దుర్భిక్షం తీవ్రత నుంచి ఇక సర్కారే తమను ఆదుకోవాలని నిమ్మ రైతులు వేడుకుంటున్నారు. రైతు సంఘాలు సైతం తక్షణమే తెలంగాణ ప్రభుత్వం కరవు ఉపశమన చర్యలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి.